హలో అందరికీ నమస్కారం. బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. సో ఈ మధ్యన వీడియోలు తీయడానికి ఇంట్రెస్ట్ వస్తలేదబ్బా, ఏం చేయాలో కూడా అర్థం అవుతలేదు. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నిజంగా, చాలా అంటే చాలా భరించుకోలేనన్ని వస్తున్నాయి. నేను ఈ ఫుల్ వీడియో ఎందుకు తీస్తున్నానో ఒక్కసారి నా బాధని అర్థం చేసుకోండి, తర్వాత ఏదైనా మాట్లాడుకోండి, ఏమనుకోకండి. గొంతు కూడా కొంచెం బాగోలేదు. సో అంటే ఏం చెప్పాలంటే నేను చిన్నతనం నుంచి బాగా కష్టపడి పైకి వచ్చిన దాన్ని, అలానే ఇంకా పూర్తిగా పైకి రాలే. నా అన్నం నేను తినగలుగుతున్నా అంతవరకే. నేను ఇంత కష్టపడి ఇంతలా చేస్తున్నా, నాకు కొంచెం అప్పు ఉంది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీరు కట్టాలని కాదు, నాకు బాధేసి చెప్తున్నా. అప్పు ఉంది, అది నా అప్పు కాదు, మా నాన్న మాకు పెళ్ళిళ్ళు చేయడం వల్ల మా నాన్నకి అప్పు అయింది. దాన్ని మా నాన్న ఇంకా కట్టలేకపోతున్నాడు కదా అనేసి నేనే కడతా అని మా నాన్నకి మాట ఇచ్చా. అప్పులు కడుతున్నా, కానీ ఈ వయసుకి అప్పులు మోసుకునేంత ఇది లేదండి నిజంగా. చాలా ట్రై చేస్తున్నా, నాలుగు సంవత్సరాల నుంచి కడతానే ఉన్నా, కానీ కట్టే కొద్దీ వస్తూనే ఉన్నాయి. కానీ ఒక్కటి చెప్పగలను, అమ్మాయి అని సాధించలేమని అనుకుంటాం, సాధించాలనే ఒక పట్టుదల ఉంటుంది కదా, అది అలాగే ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. నన్ను అలాగే ముందుకు తీసుకొచ్చింది. కానీ ఈరోజు బాధ భరించుకోలేకపోతున్నా. అదేంటంటే అమ్మని, నాన్నని, నేను కన్నా నా కొడుకుని అందరినీ వదిలేసి ఇలా వచ్చి హైదరాబాద్లో ఇంతలా కష్టపడుతున్నా కదా, ఇంత కష్టపడినా ఫలితం లేకుండా పోతుంది, మనసుకు మనశ్శాంతి లేకుండా పోతుంది. అసలు ఈ టైంలో వీడియో ఎందుకు తీస్తున్నాను తెలుసా? బాధ ఉన్నప్పుడు అన్నీ చెప్పుకోగలం కదా, దాని గురించి. ఒక మా నాన్నకు ముగ్గురు కూతుర్లు, నేను రెండో అమ్మాయిని, మా అక్క మా చెల్లి కూడా ఉన్నారు, అందరికి మ్యారీడ్ అయింది. కానీ ఇంత బరువు మోసుకోవడం ఎంత కష్టమో ఇప్పుడు తెలుస్తుంది నాకు. చాలా చాలా అంటే చాలా బాధ వేస్తుంది, ఒకరికి చెప్పుకోలేని బాధలు. ఎంత బాధలు అంటే అంత బాధలు, అటు అమ్మ వాళ్ళకి చెప్పుకోలేను, ఇటు అత్త వాళ్ళకి చెప్పుకోలేను. అలాంటి బాధలు, అన్ని బాధల నుంచి అలాగే ఎదుర్కొంటున్నా.
కానీ ఒక అమ్మాయి అనే మాటతో చాలా చిన్న చులకన చేస్తారు కదా! అలా ఎందుకు చేస్తున్నారు? మగాళ్ళైతే ఏంటి? ఆడవాళ్ళైతే ఏంటి? మగాడైనా బాధ వస్తే ఏడుస్తాడు, ఆడదైనా బాధ వస్తే ఏడుస్తుంది. కాకపోతే ఆడదాని మనసు అద్దం లాంటిది కదా, టక్కుమని ఇరిగిపోతుంది, అంతే కదా. నాకు కూడా నా జీవితం మీద ఆశలు లేవండి. ఒకటే కోరుకుంటున్నా, నా ఊపిరి ఆగిపోయేలోపు అప్పు అనే మాట అక్కడికి ఆగిపోవాలి. నేను ఒకటి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా, అదేంటంటే నా ప్రాణం పోయేలోపు ఒక్క రూపాయి అప్పు లేకుండా మా నాన్న వాళ్ళని వాళ్ళ ఊపిరి ఆగిపోయేటప్పుడు సంతోషంగా కన్ను మూసుకోవాలి. అంతేకాని అప్పులు ఉన్నాయని ఒక టెన్షన్ వాళ్ళకు తప్పించాలని ఒక తపన తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు నాకు. అసలు ఎంత కష్టపడినా, ఎంత కష్టం అంటే అంత కష్టపడతా. అసలు నాకు హెల్త్ బాగోకపోయినా కూడా నేను ఇంట్లో ఉంటే మా అమ్మ వాళ్ళకి ఎలా ఇక్కడ నేను కష్టపడితే అక్కడ వాళ్ళు కడుపు నిండా అన్నం తినగలరు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ దగ్గర ఉండాలి, బాధ వస్తే వాళ్ళ దగ్గర ఉండాలి. కానీ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల బాధ ఎక్కువ అవుతుంది, తక్కువ కాదు. అక్కడికి వెళ్తే నేను చూడలేను వాళ్ళ సిచ్యువేషన్లో. నిజంగా చిన్నప్పటి నుంచి మా సిచ్యువేషన్ చాలా బాగోలేదు. అంటే ఎలా అంటే మేము నైట్ అన్నం వండుకొని గంజి తాగి పొద్దున అన్నం తినేటోళ్ళం మేము. అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన వాళ్ళం. ముప్పై రూపాయలు రూమ్ రెంట్ కట్టుకోలేక అడవిలోన కోళ్ళ ఫారంలో బతికిన వాళ్ళం. అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన దాన్ని ఇప్పటికైనా మా అమ్మ వాళ్ళ బాధని చూస్తుంటే ఎట్లనో అనిపిస్తుంది. ఇప్పటికైనా నేనేం చేయలేకపోతున్నా కదా, కూర్చోపెట్టి సాకలేకపోతున్నా కదా అనే ఒక బాధ. ఇలాంటి అసలు నిజంగా అండి నా నోట్లో మాట కూడా వస్తలేదు. నాకు అంటే నన్ను పుట్టించారు, నన్ను పె పెంచి పెద్ద చేసి పెళ్ళి చేశారు, నన్ను ఒకరింటికి ఇచ్చేశారు. కానీ వాళ్ళని సంతోషం పెట్టాలనే ఒక ఆశ నాలో ఉంది. అది నా వల్ల అవుతలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పులు అప్పులు అంటున్నాం, ఎంత కష్టపడిన అప్పులు కూడా అంతే. ఒకటి పోతే ఒకటి, ఒక్కటి పోతే ఒకటి, ఒకరు ఒకరికి కడితే ఇంకొకరు, ఒకరికి కడితే ఇంకొకరు, అలాగే పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గుతలేదు. ఎప్పుడు సంతోషం ఉంటుందండి మాలాంటి పేదవాళ్ళకు? చెప్ చూడ్డానికి సిటీకి వచ్చాం, నలుగురితో నవ్వుకుంటూ తిరుగుతాం, ఫోన్ ఉంది కదా అని వీడియోస్ తీస్తున్నా, అలానే ఉన్న వాళ్ళు అయిపోతామా? చాలా అంటే చాలా బాధేస్తుంది నిజంగా. నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే చూడ్డానికే మీకు విజయలక్ష్మి ఉన్నది, అలా ఉంది ఇలా ఉంది అని ఇలా అంటారు కదా. నేను బయట ఎంత నవ్వుతానో లోపల అంత బాధపడతాను. ఆ బాధ ఎందుకో తెలుసా? నేను కేవలం నా తల్లి తండ్రిని సంతోష పెట్టలేకపోతున్నా. నిజంగా అది పెట్టలేకపోతున్నా. అది నేను సచ్చేలోపు, అంటే నా ఊపిరి ఆగేలోపు అప్పు అనే మాట ఉండకూడదు, వాళ్ళ కళ్ళలో సంతోషం చూడాలని ఒక కోరిక. నేను ఊరు వెళ్ళగానే ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా సంతోషంగా బతికిన రోజు ఉండదు అక్కడ. చూడ్డానికే నవ్వు, నలుగురితో కలిసి ఉండడానికి కూడా లేదు మా ఇంట్లో. ఎందుకో కానీ ఇంత బాధ వేస్తుంటే మా నాన్న ఒళ్ళో పడుకోవాలనిపిస్తుంది. మా నాన్న నాకు అంత ప్రేమ పంచలేకపోతున్నాడు నిజంగా. మా నాన్న ఎలా ఉన్నావమ్మా అనేటోడు ఇప్పుడు ఏదో మంత్లీ ఊరు వస్తుంది కదా అనేసి, అంటే నిజంగా ఒక్కటి బాధ. మా చెల్లి మా అక్కని చాలా బాగా చూసుకుంటూ నేను మా నాన్న ఇలా అడగాలనిపిస్తుంది, ఎందుకు నన్ను అక్క చెల్లి అంత బాగా చూసుకుంటావు, నేనేం చేశా, నాకెందుకు అంత ప్రేమను పంచలేకపోతున్నావు? నలుగురు ముందు నా గురించి మా నాన్న గొప్పగా చెప్పుకుంటాడు. నలుగురు ముందు చెప్పుకుంటే మా నాన్నకి ఏమొస్తుందో నాకు తెలియదు. కానీ మా నాన్న ఎలా ఉన్నావమ్మా, తిన్నావా అని ఈ రెండు మాటలు నేను మా నాన్నలో వింటా, చాలా సంతోషపడతా. నిజంగా చాలా అంటే చాలా సంతోషపడతా. ఒక కూతురికి తల్లి ఎంత ప్రేమను చూయించినా కూడా ఆ తల్లి చూయించిన ప్రేమకు తిరిగి ప్రేమను పంచలేం మేము. మా నాన్న అదే మా నాన్న అని కాదు, ఎవరైనా సరే ప్రతి కూతురికి తండ్రి మీద చాలా ప్రేమ ఉంటుంది, అది చెప్పుకోలేరు. కానీ ఎందుకు నాన్న మీరు అందరూ అర్థం చేసుకోలేకపోతున్నారు? నిజంగా ఒక కూతురికి ప్రేమను పంచితే ఏమవుతుంది? ఒక్కరుంటే నేను ఆ ప్రేమ, ముగ్గురుంటే ఉండదా? ఎంతమంది ఉన్నా కూతుళ్ళందరూ ఒకటే కదా. నిజం చెప్పండి, ఒక కూతురు ఉంది కదా అని ప్రాణానికి ప్రాణం కన్నా ఎక్కువ చూసుకుంటారు. నాకు నిజంగా మా నాన్నంటే చాలా ఇష్టం. నేను మా నాన్నని సంతోష పెట్టలేకపోతున్నా నిజంగా. ఏదో ఒకటి నాకు అన్నీ ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటుంది. ఇప్పటికీ ఇన్ని చెప్తున్నా కదా, నా ఇంటికి నేను తలుపుకోలేకపోతున్నా. ఇంత కష్టపడుతున్నా కదా, పోతే పోయింది అనుకునే సిచ్యువేషన్ కాదు మాది. ఇప్పుడు నా దగ్గర రెండు వేలు ఉంటే మూడు వేలు ఎవరికైనా ఇచ్చేదంటే వాళ్ళు ఫోన్ చేస్తారు.
నేను ఒకటే చెప్తా అప్పుల వాళ్ళకి, మా నాన్నకి అడగకండి, నేను కడతా అని చెప్తా. ఎందుకంటే మా నాన్న లావు మనిషి, మా నాన్న ఏమన్నా అయిపోతే నా బాధ ఎంత ఉంటుందో నేను చెప్పుకోలేను. కాబట్టి మా నాన్నకి ఎవ్వరు అప్పుల వాళ్ళని అడగొద్దు అని చెప్తా. నేను ప్రతి ఒక్కటి నా చేతనైంది నేను చేస్తా, చేత కాకపోయినా సాధించేలా చేసుకుంటా, అంత ఇది చేస్తా నేను. అలాంటిది ఇన్ని అప్పులు కట్టినా ఎంత ఇచ్చేసినా నా ఇంటికి నేను తలుపు కొనలేకపోతున్నా. ఈ వర్షాకాలంలో ఇల్లు కారిపోతుంటే నైట్ అంతా నిద్రపోతలేదంట. చాలా అంటే చాలా బాధేస్తుంది. వానొస్తే మా అమ్మ ఇల్లంతా కారుతుంది, నీళ్ళు ఎత్తేసుకుంటూ ఇల్లు తుడుస్తూ, ఎక్కడ చూసినా నీ పైన అసలు చెప్పుకోకూడదు నా సిచ్యువేషన్. ఈ వీడియో నేను పెట్టేదానికి కారణం మీరు అనుకుంటున్న విజయలక్ష్మి వేరు, నా గుండెల్లో ఉండే బాధ వేరు. అందుకే చెప్తున్నా, నా బాధకి మీరు ఎటువంటి ఇది చేయకండి. లవ్ అనే పదానికి దూరంగా ఉండండి. నేను ఆ మాటకు ఆన్సర్ ఇయ్యలేను. ప్లీజ్ ఎవ్వరు I love you, you love you ఇలాంటి ఏం పెట్టకండి ప్లీజ్. నా బాధని ఆలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇంకొక విషయం ఏంటంటే, ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నా. మా ఫ్యామిలీ ఒక్కటే అనుకుంటున్నా, కానీ ఇప్పుడు ఏడు వేల మంది ఉన్నారు నాకు నా బాధని వినడానికి. అందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much. అందరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని, ఇంకో ఇంకొంచెం ముందుకెళ్ళేలా చూడండి కొంచెం. ఎందుకంటే టెన్ థౌజండ్ తర్వాత నేను పడిన ప్రతి ఒక్క బాధ నేను వీడియోలు తీసి పెట్టాలని కోరుకుంటున్నాను. అదే ఏంటంటే నేను ఎంత బాధపడ్డానో పిల్లలతో అదే బాధని రిపీట్ చేయాలని అనుకుంటున్నా. నా జీవితమే ఒక కథగా మార్చాలని అనుకుంటున్నా. దానికి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీరందరూ నాకు సపోర్ట్ ఉండండి. Thank you so much. మీ వల్లనే ఇంత ముందుకు వెళ్తున్నా. Thank you so much. Bye bye. కానీ ఒక విషయం చెప్తున్నా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నా వీడియో చూసే వాళ్ళ ప్రతి ఒక్కరిని అడుగుతున్నా ఏంటంటే, కూతురు ఒక్కరుని ఇద్దరుని ముగ్గురుని ప్రేమను సమానంగా పంచండి. మనసులో ఎలాంటి ఉద్దేశం ఉన్నా కూతురు రాగానే సంతోషంతో పలకరించి ఆ రెండు రోజులు నవ్వుకుంటుండండి. అంతకన్నా ఇంకేం కోరుకోవట్లేదు. కానీ మా నాన్నకు నేను మాటిస్తున్నా, నేను చచ్చిపోయేలోపు మా నాన్న అప్పులు కట్టేస్తా. నేను ప్రతి ఒక్క రూపాయి అప్పులు కట్టేసి సంతోషంగా ఊపిరి వదిలేసుకునేలా చేస్తా. పోయేటప్పుడు ఏ ఒక్క బాధ పెట్టుకోకుండా మనసులో సంతోషంగా ఉండేలా చేస్తా. ఇది చేయాలని కోరుకుంటున్న దానికి మీరు సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు నడిపించండి. నాకు ఏం అవసరం లేదు. కానీ యూట్యూబ్ సార్కి నేను నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సార్ మీరు ఎవరో నాకు తెలియదు, మీ మీ ముఖం కూడా నేను చూడలేదు.
నిజంగా యూట్యూబ్ ట ఈ కనిపెట్టిన వాళ్ళకు నిజంగా ధన్యవాదాలు సార్. ప్రతి ఒక్క బాధ నలుగురికి షేర్ చేసుకుంటున్నాం. కానీ ఈ యూట్యూబ్ ఉండడం ద్వారానే కదా నేను ఇప్పటికీ ఏడు వేల మందిని దగ్గర తీసుకున్నాను. Thank you so much. Bye bye.